Doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి సింహాద్రి రమేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. మన మాజీ గౌరవ శాసనసభ్యులు శ్రీ సింహాద్రి రమేష్ బాబు గారి ఆదేశానుసారం అవనిగడ్డ నియోజకవర్గంలో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం డెబ్బై ఐదవ వేడుకను వైఎస్ఆర్సీపీ శ్రేణులు, దళిత వర్గాలన్నీ కలిసి విజయవంతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదల సంక్షేమం ఏజెండాగా పనిచేసినటువంటి వ్యక్తి, రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేసినటువంటి వ్యక్తి. కానీ ఇవాళ ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఇవాళ పరిపాలన జరుగుతూ మనం చూస్తున్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం పేరుతో దళితులకి దగా చేస్తూ, రాజ్యాంగ విలువలకు తూట్లు పొడుస్తూ, ప్రజాస్వామ్య విలువలే లేకుండా ఇవాళ ఎక్కడ చూసినా చూ రాష్ట్రంలో అరాచక పాలన, మహిళల మీద దాడులు, అలాగే ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు కట్టడాలు, ఈ రకంగా చూసుకుంటా వెళ్తే ఇవాళ రాజ్యాంగానికి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ ఇవ్వాలని, సౌభ్రతత్వం ఉండాలని, అలాగే మత స్వేచ్ఛ ఉండాలని ఈ రకంగా ఎన్ని విధాలుగా చెప్పి ఇవాళ ఏ సౌభ్రతత్వంతో ఉన్నటువంటి భారతదేశంలో ఇవాళ రాష్ట్రంలో చూస్తే ఇవాళ అరాచక పాలన నడుస్తుంది. వీటన్నిటికి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు సమా మీకు జవాబు చెబుతారు. కాబట్టి ఇప్పటికైనా కూడా తెలుసుకుని రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య హక్కులను కాపాడేటట్టుగా మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వాళ్ళు రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయండి అని ఈ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఎన్డీఏ కూటమికి తెలియపరుస్తూ, పేదల సంక్షేమ ఏజెండాగా పనిచేసే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. గతంలో చూసాం, మరలా మీ అబద్ధాలు చెప్పినటువంటి మీ సూపర్ సిక్స్కి మోసపోయి ప్రజలు వాళ్ళు ఓట్లేసి మీరు ఆ గద్దెనెక్కుండొచ్చు. కానీ త్వరలోనే మీకు చరమగీతం పాడడానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తున్నామండి.
Audio.